కృపగల నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను ఈ ఉదయకాల ఉదయకాలం కొరకే దేవుని వాక్యాన్ని చదువుదాం పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనా రాసినటువంటి యాభైవ సంకీర్తన పదిహేనవ చరణాన్ని చదువుదాం ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొర్రపెట్టుము నేను నిన్ను విడిపించేదను నీవు నన్ను మహిమపరిచేదవు దేవునికి మనము మొరపెట్టడము ద్వారా దేవుడు అద్భుతమైన కార్యాలను మన జీవితంలో ఆయన జరిగిస్తాడు ఆపత్కాలములో తను గూర్చి మరొపెట్టు వారికి ఆయన ఉత్తరమిచ్చే దేవుడు ఈ ఉదయ కాలము మీ జీవితంలో ఎలాంటి ఆపదలలో మీరున్నా కష్టాలలో మీరున్న ప్రతికూల పరిస్థితులను అనుభవిస్తూ ఉన్న మీ జీవితాలలో ఆ పరిస్థితులను బట్టి కృంగిపోకుండా దేవునికి మరుపెట్టండి దేవుడు మీ జీవితాలలో ఉన్నతమైనటువంటి జవాబును ఆయన కలగ చేస్తాడు పరిశుద్ధ గ్రంథములో నుండి రెండవ దినవృత్తాంతాల గ్రంథము ఇరవైవ అధ్యాయము మొదటి వచ్చినాన్ని చదువుదాం ఇది అయిన తరువాత మోయాబీలును అమోనీలును మోయోనీలులో కొందరును దండెత్తి యహోశాపాత మీదకి పాతు రాజు మీదకి అమోనీలును మోయాబీలును ఎమోనీలును అనే రాజులు దండెత్తి వచ్చినప్పుడు అతడు భయపడి దేవుని యొక్క విచారణ చేయటానికి నిలుపుకుని ఉపవాస దినమును చాటించాడు ప్రజలందరూ కూడా వారు ఏక మనస్సుతో దేవుని సన్నిధానములో దేవా మాకు ఏమీ చేయుటకు తోచుట లేదు నీవే మా దిక్కు అని వారు ప్రార్థించినప్పుడు దేవునికి వారు మొరపెట్టినప్పుడు దేవుడు వారి ఎడల అద్భుతమైన కార్యాన్ని దేవుడు జరిగించాడు దేవునికి వారందరూ కలిసి మొరపెట్టినప్పుడు ఉన్న ఆపద నుండి దేవుడే వారి పక్షముగా యుద్ధము చేసి ఇష్రాయేళులకు దేవుడు గొప్ప జయాన్ని కలగ దేవుడు వారి పక్షముగా యుద్ధము చేసెను అనే విషయము చుట్టుపక్కల ఉన్న రాజులందరూ విన్నప్పుడు వారెంతో భయపడ్డారు భయపడమే కాదు గాని దేవుడు ఆ చుట్టూ ఉన్న రాజ్యాల పైన దేవుడు యహోషోపాతుకి జయాన్ని కలగ చేసి యహోషోపాతు కాలములో నెమ్మదిని దేవుడు కలగ చేస్తాడు సహోదరి సహోదరుడా ఈ ఉదయ కాలము నీ ఆపదలన్నిటి నుండి ఆయన తప్పించేవాడని నీ ఆపదలలో ఆయన నీకు సహాయము చేయగలిగిన వాడని మీరు గుర్తించి ఈ ఉదయ కాలము దేవునికి పెట్టగలిగితే దేవుడు అద్భుతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు దేవుడు వారందరినీ శత్రువుల చేతుల నుంచి విడిపించి వారి ఎడల చేసిన ఆ గొప్ప కార్యాలను బట్టి వారందరూ దేవుని స్థుతించ దేవుని నామాన్ని మహిమపరచ ఎవరైతే దేవునికి మొరపెడతారో వారికి ఉన్న ఆపదలన్నిటి నుండి ఆయన తప్పించి రక్షించి వారి జీవితాల్లో జయ జీవితాన్ని నెమ్మదిని దేవుడు కలగ చేస్తాడు మరి ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతూ ఉండగా మీ ఆపదలన్నిటి నుండి ఆయన తప్పించగలిగిన దేవుడు అని మీరు విశ్వసించి మీరు దేవునికి మొరపెడితే దేవుడు అద్భుతాలను ఆశ్చర్యమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు యహోషో మొరపెట్టగానే దేవుడు అద్భుతమైన కార్యాన్ని చేస్తాడు ఈ రోజు మనము కూడా మర్ర పెడితే మన జీవితాలలో కూడా దేవుడు ఉన్నతమైన కార్యాలను ఆయన చేయగలిగినటువంటి శక్తి కలిగిన దేవుడు నాకు మర్ర నేను నీకు ఉత్తరమిస్తాను అని వాగ్దానము చేసిన నమ్మదగిన దేవుడు ఈ క్షణము నుండే మీరు గొప్ప ప్రార్థనా పరులుగా దేవుని సన్నధానములో ప్రార్థించినట్లు అటు ప్రార్థనాత్మను దేవుడు మనందరికీ దయచేయునుగాక ఆమె ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో ఏకీభవిందాం మమ్ములను మిగిలిగా ప్రేమించున్న మా ప్రియా పర్లుకుపు తండ్రి మీకు వందనాలు చెల్లిస్తున్నాం ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్నా బిడలందరినీ దీవించండి ఆశీర్వదించండి మీరే వారిని రక్షించమని ప్రార్థన చేస్తున్నాం ఈ ఉదయకాలము అరుకున్న ఆపదలన్నిటి నుండి శ్రమలన్నిటి నుండి కష్టములన్నిటి నుండి బలహీనతలన్నిటి నుండి మీరే విడుదల చేస్తు వారు జీవితాలలో నెమ్మదిని సమాధానాన్ని చేయమని ప్రార్థన చేస్తున్నాను ఎవరు ఏ ఆపదను బట్టి ఉన్నారు ప్రార్థించలేని స్థితిలో మరుపెట్టలేని స్థితిలో ఉన్నారు వారిని మీరు దర్శించి ఈరోజే గొప్ప ప్రార్థనాయోధులుగా మీ సన్నిధానములు ప్రార్థించగలిగినట్లు అతి దైవకమైనటువంటి కార్యమును మీరు జరిగించి మీరే రక్షించి స్వస్థపరిచి వరకున్న ఆపదలన్నిటి నుండి తప్పి మీ నిత్యత్వము చేరు వరకు మీరు తోడుగా ఉండి నడిపించమని ఏసునామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె